నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
ఉన్నటువంటి 25 మంది కౌన్సిలర్లు venkatagiriలో మరి గ్రామం బాగుండడం ఇష్టం లేదో ఏమో కానీ ఈ నదిని మనం బాగా క్లీన్ చేసుకుంటే రేపు జాతరకి అన్ని విధాలా బాగుంటుంది. రేపు వర్షాలు వచ్చినా కానీ నీళ్లు ఫ్రీగా వెళ్ళిపోతాయి. దీనికి కూడా కౌన్సిల్లో ఈ పని చేయకూడదని అడ్డుపెట్టారు. మళ్ళా నేను కమిషనర్తో మాట్లాడి దేనిలో దానిలో పెడదాం, ఇద్దాం, ముందు మీరు పని చేయించండి అని చెప్పనేసి ఈరోజు పని చేస్తున్నాం, క్లీనింగ్ చేస్తున్నాం. ఇందులో 50% టీవీఎస్ వాళ్ళు ముందుకు వచ్చారు, 50% మనం ఇవ్వాలి. అంటే ఉండే కౌన్సిలర్లు ఎలాంటి వాళ్ళు ఎన్నుకున్నారో venkatagiri వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించి గుర్తుపెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో ఇలాంటి వాళ్ళని దగ్గరకు కూడా రానియకుండా ఎవరైతే ప్రజలకు సేవ చేస్తారో దగ్గరుంటారో అలాంటి వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పని కూడా చెప్తా ఉన్నాం. ఈ రోజున కౌన్సిలర్లు చేసిన పని పద్ధతి బాగలేదు. ఇది ఒకరింటి కోసం కాదు, గ్రామం. మన సంవత్సరానికి ఒకసారి గ్రామ శక్తి పోలేరమ్మ జాతర జరుగుతుంది, ఎంతోమంది వస్తుంటారు. మరి అన్నీ క్లీన్గా ఉండాలనే కాన్సెప్ట్తో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కౌన్సిల్లో పెడితే కూడా అబ్జెక్షన్ చేశారు, అది చేసేదానికి లేదండి. అంటే మరి ఎందుకు వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. అంటే గ్రామం బాగుండాలని ఇష్టమనే కదా వాళ్ళ ప్రకారం ఉండకూడదనే. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు, పద్ధతులు మార్చుకోవాలని చెప్పి తెలియజేస్తాం. ఫ్రీగా పోవాలంటే ఈ చెట్లు నవంబర్లో ఈ చెట్లు అంతా కూడా లేకుండా ఉంటే నీళ్లు కూడా ఫ్రీగా వెళ్తాయి. ఎందుకంటే ఇటు ఈ దారి ఆ దారి రెండు రోడ్లు కూడా ఇళ్ళు ఉన్నాయి. మరి ఆ ఇళ్లలో కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి కానీ క్లీన్ చేయకపోతే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ పని చేస్తున్నట్టు చెప్పి తెలియజేస్తాను.
నో నో సార్, ఇది 13, ఇది 12.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకే ఒక చీర. కంచి పట్టు చీరలు, venkatagiri పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్, రాజావీధి, venkatagiri.